ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు అలా ట్రైన్లో journey for long time, ten years తర్వాత train journey. ఒకప్పుడు కోల్కతా వెళ్ళా, చాలా మంచి. ఎన్ని పోల్స్ ఉన్నాయో కౌంట్ చేసి చెప్పండి. గిరీష్, మీరు ఇద్దరు చూస్తున్నారు. ఆర్ట్ ఫ్రెండ్స్, ఈరోజు vijayawadaలో మన బ్యాచ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీకు ఈరోజు ఉప్పు తయారీ గుంటలు చూపిస్తా. Salt, rock salt.
అవన్నీ రొయ్యల గుంటలు, చేపల గుంటలు, చేపల గుంటలు. ఈ స్పీడ్లో మీ ఐక్యూ లెవెల్ చెక్ చేసుకోండి. ఒక్క ట్రీ అయినా ఏంటో ఐడెంటిఫై చేసి మెసేజ్ చేయండి. ట్రైన్ ఎంత స్పీడ్ పోతాం. తిప్ప కప్పరాళ్ళ తిప్ప. ఈ గ్రావెల్స్ అంతా ఒకప్పుడు సూపర్ ఉండేది, ఇప్పుడు లేవు. గ్రావెల్ తవ్వకుండా ఉండేటోళ్ళు. ఇప్పుడు ఫారెస్ట్లో గ్రావెల్ అంతా తవ్వేస్తున్నారు. ఈ రూట్లో మీకు ఆ, ఈ రాక్ సాయిల్ లోపల ఓల్డ్ కట్టుబడికి సంబంధించినటువంటి కొన్ని ఎవిడెన్సెస్ ఉంటాయి. బహుశా మీరు తెలుసో లేదో నాకు తెలుసు, బిట్రగుంటలో ఓల్డ్ కట్టుబడికి సంబంధించినటువంటి సైడ్ వాల్స్ లాగా ఉంటాయి. ఫారెస్ట్, డీఫారెస్ట్. ఈ డీఫారెస్ట్ లో ఒక మంచి అనుభవం ఉంది మాకైతే. ఒక డాబా ఉంటది అనమాట. డాబాలో టిఫిన్ తింటా ఉన్నాం, నైట్ టైం రోటీ తింటా ఉన్నాం. ఆడు మా పక్క టేబుల్లోనే కూర్చున్నాడు, కార్ తీసుకొని వెళ్ళిపోయినాడు. మేము వాష్ చేసుకొని ఆ, వెనక తిరిగి చూస్తే కార్ లేదు. ఏంద్రా అని చెప్పి చూస్తే, కార్ ఎందుకు దొంగతనం చేసావురా ఉడాయించినావు అంటే, అదేం లేదన్నా, మీరు నన్ను పట్టుకుంటారా లేదా చెప్పేసి ట్రై చేశాను అన్నాడు. సరే, ఈరోజు అప్డేట్ ఏంటంటే, అంటే ట్రైన్ జర్నీలో ఉన్నా కాబట్టి ట్రావెల్ సంబంధించి ఒక important update. Already state government, central government decision అయితే తీసుకొని ఉంది. State government, central government decision అయితే తీసుకొని ఉంది. ప్రతి ఒక్క రైడర్ అది ఆంధ్ర రాష్ట్రం కూడా ఇక నుంచి కఠినతరం చేసేటటువంటి పరిస్థితిలో ఉంది. ఖచ్చితంగా బైక్ రైడర్ బ్యాక్ పాసింజరు ఇద్దరు అయ్యే పరిస్థితి ఉంది. ఒకవేళ హెల్మెట్ లేనటువంటి జర్నీ కొంచెం పెనాల్టీ కొంచెం పెనాల్టీతో కూడినటువంటి వ్యవహారంలా తయారయ్యేటట్టుంది. The same time తో కూడినటువంటి వ్యవహారంలా తయారయ్యేటట్టుంది. The same time ఒకటికి రెండు సార్లు ఏమన్నా ఒకటికి రెండు సార్లు ఏమన్నా ఎక్స్క్యూజ్ చేస్తారేమో పెనాల్టీస్. థర్డ్ ఫోర్త్ టైం మాత్రం ఖచ్చితంగా ఉన్నట్టుగానే ఉన్నట్టుంది గవర్నమెంట్. సో కాబట్టి ఎవరైనా సరే రైడ్ చేసేటటువంటి వ్యక్తులు ఖచ్చితంగా హెల్మెట్ పర్చేజ్ చేయండి. పోలీసులకి చలానా కట్టేటువంటి బాధ తప్పద్ది. రెండు, మీ లైఫ్ రిస్క్ జోన్లో నుంచి సేఫ్ జోన్లోకి తీసుకొచ్చేటట్టు ఉంటుంది. ఖచ్చితంగా we support safe drive, save life. ఈ ట్రైన్ చాలా వేగంగా పోతుందబ్బా. నాకు తెలిసి one thirty one forty K M per hour లాగా ఉన్నట్టు. అది దూరంగా కనిపించేది బిఎంఆర్. ఇందా నేను చెప్పా కదా, మా మా కారు దొంగతనం చేసినాడు డాబాలో అని, ఇక్కడే ఆ బిఎంఆర్ సందులో అనమాట. ఆ పక్కన ఒక డాబా ఉంటుంది. వాడు భలే చలాకీకి ఎత్తేసినాడు మా బండి. అందరం టేబుల్ కూర్చొని తింటూను వాడు ఎప్పుడు తీసినాడో తెలియదు, లాక్ తీసినాడు. మేము వాష్రూమ్కి పోయి వచ్చేలోపు బండి స్టార్ట్ చేసి కూడా ఇచ్చేసినాడు. ఎట్నా గాడ్ గ్రేస్ కనుక్కున్నాం కాబట్టి మా బండి మాకు దొరికింది. ఎస్పైర్ బండి. ట్రైన్ స్లో అయింది, స్లో అయింది.
Super super super. ఆ ఎదురుగా కనిపించేది కొండ బిట్రగుంట. అది బిఎంఆర్ పెద్ద ఫ్యాక్టరీ లాగా ఉంది, అది బిఎంఆర్ వాళ్ళది. ఇవన్నీ సజ్జలు మొగల్ దగ్గర ఉండేటటువంటి సజ్జలు, ఆ లాంగ్ లో ఉండేటటువంటి బోగోలు టు బిట్రగుంట. బిట్రగుంట అంటే తెలుసు కదా, చాలా పెద్ద railway station once upon a time. ఇప్పుడు అంటే పాడు పాడుపడిపోయిందిలే, చాలా పెద్దది. ఇంకొక అప్డేట్ ఏంటంటే, ఈరోజు పార్లమెంట్ సెషన్లో జమిలీ ఎన్నికల గురించి బిల్ పాస్ చేసేటటువంటి ఆలోచనలో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. పిల్లలు చదువుకోవడానికి పోతా ఉండరు, ఈ మంచుకి రెయిన్ కోట్లు వేసుకొని పోతా ఉండరు. Saibaba temple, Om Sai Sai. Train journey చేసి దాదాపుగా టెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. Covid eight years or nine years. Covid first Covid కాదులే, ఫస్ట్ కోవిడ్ టు సెకండ్ కోవిడ్లో కోల్కతా వెళ్ళేటప్పుడు, సిలిగురి, కోల్కతా సిలిగురి వెళ్ళేటప్పుడు ట్రైన్లో వెళ్ళాము. తర్వాత ఎప్పుడూ ట్రైన్లో వెళ్ళలే, కారు తప్ప. చాలా సంవత్సరాల తర్వాత train journey. బిట్రగుంట, ఇదే నేను చెప్పింది. చాలా పెద్ద రైల్వే స్టేషన్ ఏషియన్లో. ఒకప్పుడు ఇక్కడే ట్రైన్లు కూడా, ఇదంతా కూడా ఓల్డ్ not not చాలా పెద్దది బిట్రగుంట. బిట్రగుంట చాలా పెద్ద రైల్వే స్టేషన్. ఇంట్లో ఒకప్పుడు మన సికింద్రాబాద్ ఎంత పెద్దది, ఏషియాలో పెద్దది ఈ స్టేషన్. చాలా ప్లాట్ఫామ్స్ ఉంటాయి. One two three four five six seven. ఆగింది, ఎంతసేపు ఆగుద్దో తెలియదు.
అది రాంగ్ కదా వాళ్ళు దిగడం. పొరపాటున ఏదన్నా జరిగితే పరిస్థితి ఏంది? వాళ్ళు చూడు ఎట్ట దిగినారు. ఎందుకు వాళ్ళ లైఫ్ రిస్క్లో పెడతారు? ఏమబ్బా ఆ పక్క దిగేసి అటు పోవచ్చు కదా, ఏమంత తొందర మీకే? ఏదన్నా వెహికల్స్ వస్తే పరిస్థితి ఏమే? ప్రాణాలు ఎందుకు రిస్క్లో పెడతారు? చూడండి వాళ్ళని, ట్రైన్లోంచి దిగి ట్రాక్ దాటుతా ఉన్నారు. లేక అయిపోయింది కానీ నంబర్ ఆఫ్ ప్లాట్ఫామ్స్ ఉన్నటువంటిది ఏదన్నా ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి ఒక చెరువు. ఇది ఈ చెరువు ఎండంగా నేను ఎప్పుడు చూడలేదబ్బా. ఎప్పుడన్నా రా చెరువులో నీళ్లు ఉంటానే ఉంటాయి. చెరువు ఎండిపోద్దేమో ఒకసారి చూద్దామని అనుకుంటే, నేను డిగ్రీ చదువుతున్నప్పటి నుంచి చూస్తున్నా ఈ చెరువు విషయం. ఎప్పుడన్నా ఎండిపోద్దేమో అబ్బే ఇంతవరకు అది ఈ చెరువు అసలు ఎప్పుడు నాకు తెలిసి ఎప్పుడు ఎండిపోలే. ఒకవేళ మీరు ఎవరైనా చూడాలనుకుంటే బిట్రగుంట దాటిన తర్వాత హైవేలోనే ఉంటుంది చెరువు గట్ట, చూడొచ్చు. మొత్తం ఫారెస్ట్ ఫారెస్ట్ వాళ్ళు అంతా జామాల చెట్లు వేసినారు. ఎవరో తప్పినా మాకు కూడా నేను ఒకవైపు చూపిస్తాను, ఆ పక్క చూపించలేదు. ఇదంతా T P F T F T forest reserve forest. Swami temple ఉంది కదా, తిరుమల తిరుపతి దేవాలయంలో ఇక్కడ అలా బిట్రగుంట దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఫేమస్. తిరునాళ్ళ భలే చేస్తారు, స్వయంభూ అంటారు కదా. ఎవరన్నా చూడాలను అంతా టిఎఫ్ చంద్రప్ప అంతా టిఎఫ్.
మిరపకాయలు, మిరప చెట్లు, మిరప తోటలు తెలుసుగా. ఎవరైనా పల్లెల్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది మిరప తోటలు. వరి నాట్లు ఈ ఏరియా మొత్తం అయిపోయింది. వరి నాట్లు అంతా పెట్లు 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 పెట్లుగా నాటుతారు. వరి నాట్లు చాలా రకాలు ఉంటాయి. మామూలుగా జిగ్జాగ్ నాటుకొని పోయే వాళ్ళు ఉంటారు కొంతమంది. వీళ్ళు వచ్చేసి బాంబే నాట్లు సార్లు సార్లు నీట్గా ఉంటాయి. మీకు నేను ఇందా చెప్పింది చూపించినాను కదా. వాటర్ పుష్కలంగా ఉందండి డ్రైవర్. ఈ పక్క రైతులకి ఇబ్బంది లేదనుకుంటా. కలువ పూల చెట్టు, కలువ పూలు చూసారా? లోటస్ ఎర్రవి ఉన్నాయి, ఎర్రయి తెల్లవి ఉన్నాయి. వర్షాలు పడతా, వర్షాలు ఫ్లోటింగ్ చూడు, ఆయిల్ ఎట్ట అయింది. పచ్చని పైరు, వాటర్. నేను చెప్పా కదా highway, highway route. Musunuru toll gate, Musunuru. ఒకసారి దగ్గర ఒక టోల్ గేట్ ఉంటుంది అన్నమాట, సింగరాయకొండ దగ్గర. మధ్యాహ్నం ఆకలి అవుతా అంటే మా ఫ్రెండ్ వాళ్ళు బిర్యానీ తిందామా అన్నారు. సరే తిందాము అన్నారు. పైకి పోయినాం. బిర్యానీ బిల్లు ఒకసారి చూడండి. ఆడికైతే హోటల్ విఎస్ గ్రాండ్ అంట. ఆ హోటల్ విఎస్ గ్రాండ్లో చికెన్ లాలీపాప్లు భలే చేస్తాడు. ఇప్పుడు ఎట్టుందో తెలియదు కానీ ఒకప్పుడు చికెన్ లాలీపాప్లు, చికెన్ రోస్ట్ బాగుంటుంది. ముసునూరు చెరువు ఇదే. మాకు చదువు చెప్పిన టీచర్ లెక్చరర్ వెంకటేశ్వర పాపం చాలా మంచోడు. కాలేజీకి వస్తే చదువు చెప్తాడు, ఇంటికి పోతే వ్యవసాయం చేస్తాడు. ఏం సార్ మీకు అంత జీతం వస్తుంది కదా, వ్యవసాయం ఎందుకు సార్, వదిలేయచ్చు కదా అంటే, నా వృత్తే తప్ప చదువుకున్నాను. తెలుగు లెక్చరర్ మంచి మోటివేషనల్ పర్సన్ వెంకటేశ్వర్లు, తెలుగు లెక్చరర్. అంతకుముందు జవహర్ భారతిలో పనిచేస్తున్నాడు, మరి ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు. ఇలాంటి టీచర్స్ ఉండాలి పిల్లలకి. రియల్ పిల్లలకి రియాలిటీని అనేది చెప్పాల. ఎందుకంటే చదువు ఒక్కటే కాదు, ఒకవేళ చదువుకొని జాబ్స్ రాకపోయినా కూడా తనంతట తాను బ్రతకగలడు అనే కాన్ఫిడెన్స్ని క్రియేట్ చే ఫుల్ఫిల్ చేయగలిగినటువంటి రెస్పాన్సిబిలిటీ టీచర్స్ మీద ఉంటుంది. అందుకే ప్రపంచంలో దేనికి లేనటువంటి చెడ్డోళ్ళు లేరా అంటే లేరని నేను అనగానే కొంతమంది టైంపాస్కి వచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది పిల్లల్ని సక్రమమైన మార్గంలో పెట్టాలి అనేటువంటి ఎథిక్స్ కోసం పనిచేసేటటువంటి స్టాఫ్ కూడా ఉంటారు. సో వాళ్ళలో నేను చూసినటువంటి వ్యక్తుల్లో అంటే ఇది డిగ్రీ లెవెల్, దానికి ముందు ఉన్నారు డిగ్రీ లెవెల్లో తెలుగు మాస్టారు ముసునూరు వెంకటేశ్వర్లు సూపరు. తర్వాత మాకు హరి అని చెప్పేసి ఒక ఆయన ఉండేవాడు, ఫిజిక్స్, చాలా పొట్టిగా ఉంటాడు. సార్ ఏమనుకోవద్దు, పొట్టుకుంటాడు, మాట్లాడటానే మాట్లాడతాడు, వీపీ మీద కూడా అట్టే చేస్తాడు.
అంటే ఈ ఏరియాకి వచ్చి ఎప్పుడో two thousand two thousand one two thousand టూలో డిగ్రీలు కంప్లీట్ అయినాయి కదా. ఈ ఏరియాకి వచ్చినప్పుడు పాత జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉండే. అప్పుడు ఫిజిక్స్ హరి సార్ ఉండేవాడు, పొట్టిగా ఉండేవాడు. తర్వాత మాకు కంప్యూటర్స్కి ఒక మేడం వచ్చేదన్నమాట, హిమబిందు మేడం అని. అమ్మా ఆమె ఉంటుంది, approximately five ten five eleven ఉంటుంది. అందరికీ ఫేవరెట్ మేడం. కంప్యూటర్ సైన్స్ భలే చెప్తుంది, ప్రోగ్రామింగ్ అనేది. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే కావలి ఒకప్పుడు మా అడ్డ, ప్రపంచాన్ని తెలుసుకున్నటువంటి అడ్డ. ఈ కావలి చూస్తేనే జవహర్ భారతి గుర్తొస్తుంది. జవహర్ భారతిలోనే భవిష్యత్ అంటే ఏందో నేర్చుకున్నాం, గొడవలు. అలాంటిది పాప ముఖాన్ మహానుభావుడు వల్ల దాదాపుగా టూ థౌజండ్ టూ నేను కావలికి వచ్చి ఈ మధ్యకాలంలో ఎప్పుడూ రాలే. మేము చదువుకున్నటువంటి లొకేషన్ ఇది. ఇక్కడే కొంతమంది ఎదవలు పరిచయం అయినారనుకో. మరి సంగతి కావలి. ఈ కావల్లో ఒక ఐస్ క్రీమ్ పాయింట్ ఒకటి ఉంటుందన్నమాట, పెద్ద పవని సర్కిల్లో. సండే అయితే చాలు ఆడికి పోయి కూర్చొని తింటా ఉండేవాళ్ళం డిగ్రీలో. ఆ లైఫే వేరులేబ్బా, డిగ్రీ లైఫ్ మళ్ళా రాదు. ఇంకా తర్వాత కావాలి గ్రౌండ్. దాంట్లో మా పీటీ మేడం ఒక ఆమె ఉండేది, రెబల్ స్టార్ కొడుతుంది. తర్వాత ఇంకెవరున్నారు మాకు కావాలో బాగా గుర్తున్నటువంటి స్టాఫ్. ఫిజిక్స్ సార్ ఇంకో ఆయన ఉండేవాడు, హరి అని, శ్రీహరి. ఒక విధంగా నాకు అన్న ఇతడు, రిలేటివ్. ఆయన కూడా ఎన్నోసార్లు హెల్ప్ చేసిండు. రే చదువుకోనరా చదువుకోనరా, చదువుకోకపోతే ఇంటికాడ పోయి పేడెత్తుకోవాలరా అనేవాడు. పోర్నా అంటే మీకు ఇప్పుడు అర్థం కాదురా చదువు విలువ అనేవాడు. చూడు మీ అమ్మ మీ నాయనలు పేడెత్తుండ్రా, మీరు కూడా ఎత్తుతారా, ఎత్తకుండా ఉండాలంటే చదువుకోండి అనేవాడు. ఇప్పుడు ఆ మాట చెప్పండి పిల్లకాయలకి, మా దశలో పోయా అంటాడు.
అట్లా తయారైనారు ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు. ఇప్పుడు పిల్లలు ఏమంటారంటే, నాకు చదువు అంటే ఇంట్రెస్ట్ లేదు సార్, కానీ మా మమ్మీ కోసం మా డాడీ కోసం చదువుతున్నాను సార్ అంటాడు. అలాంటి పరిస్థితికి వచ్చింది.
మాలేం కూడా అబద్ధాలు చెప్తున్నాడు.
ఏరు మా వాళ్ళు ఎవరు లేరు ఈడ, పడుకోండారా?
ఏంది స్వామి ఇంత ఘోరంగా ఉన్నారా? అబద్ధాలు చెప్తున్నాడు స్వామి మాలేష్.
ఇంకా బయలుదేరలా, ఇది కావాలి.
కాదండి, సివిల్ డ్రెస్ అనుకుంటా
ఇవన్నీ లేవు మేము చదువుకునేటప్పుడు. Two thousand one two thousand టూలో ఇంత డెవలప్మెంట్ లేదు కావాలి. ఇప్పుడు చూడు ఎంత బిల్డింగ్లు కట్టేసి
ఫోన్ చేశాడు నాకు వాళ్ళ కంపెనీ నెంబర్ నుంచి చేసి, నేను పొద్దున్నే ఇంటర్న్షిప్కి వస్తాను.
ఇవన్నీ లేవు, బాగా డెవలప్ చేశారు.
ఏసీలో పెట్టకూడదు, గృహప్రవేశం ఉంటే నాకు ఆగిపోకూడదు.
ఈడ ఒక పాయింట్ ఉంటుంది అనమాట ఇక్కడ, ఫ్రూట్స్ అవి ఇవి. నైట్ టైం కరెంట్ పోయింది అనుకోండి, మాది హాస్టల్ కాదు రూమ్ కదా, కరెంట్ పోతే బుక్స్ తీసుకొని వచ్చి ఆ పక్కన లైట్లు ఉంటాయి అన్నమాట, ఆడ కూర్చొని చదువుకుంటా ఉండేవాళ్ళం. ఇట్లా చిన్న కష్టాలు పడలేదులే మేము డిగ్రీలో. రూముల దగ్గర ఆడ ఏడ ఉంటే ఫ్రెండ్స్ వచ్చేసి ఆడికి పోదాం ఏడకి పోదాం అంటారని చెప్పి వాళ్ళని తప్పించుకోవడానికి పుస్తకాలు తీసుకొని వచ్చి ఇక్కడ లైట్లు వెలుగుతాయి, ఈ లైట్ల కింద కూర్చొని చదువుకుంటా ఉంటాం. నే మనమే కాదు చాలామంది చాలామంది స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చి చదువుకునేవాళ్ళం. అప్పుడు ఈ ఫోన్లు లేవు కదా. ఇప్పుడు అనుకో ఫోన్ చేసేది ఏడుండవు అని అడుగుతారు. అప్పుడు అయ్యే ఉండేది కాదు కాబట్టి అది పనికి ఎత్తుక్కొని రావాలా, లేకపోతే యాదృచ్ఛికంగా తగల. ఇదో ఈ టెంపుల్ చాలా ఫేమస్ కావాలా, చాలా ఫేమస్, చాలా పవర్ఫుల్. అట్లా లైట్ల కింద కూర్చొని చదువుకున్నాం. ఇప్పుడు ఇళ్లల్లో పిల్లకాయలకి బెడ్రూములు, లైట్లు, ట్యాబ్లు, కంప్యూటర్లు ఇస్తేనే చదవడంలా. ఏదో కష్టపడి అట్టా చదివి పాస్ అయిపోయాను, బయటకు వచ్చిన. కాబట్టి ఇప్పుడు పేరెంట్స్ మీకు అన్ని అవకాశాలు ఇచ్చినా కూడా చదువుకోవడానికి కొంతమంది చాలా భారంగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, నేను చేస్తా వీడియో, ఏదన్నా కంటెంట్ ప్రిపేర్ చేసుకొని అప్పుడు వస్తా లైవ్లోకి. Okay, thank you. Like చేసుకోండి.